ఎంఆర్ఐ స్కాన్ అనేది సేఫ్, అలాగే ఎటువంటి పెయిన్ ఉండదు. మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఇది వర్క్ అవుతుంది. ఒక్క ఎంఆర్ఐ మిషన్ అనేది quantum mechanics, mathematics, super conducting magnets, computer science ఇలాంటి ఎన్నో టెక్నాలజీల ఆధారంగా పనిచేస్తుంది. మీకు తెలుసా, మన భూమికి ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ స్ట్రెంత్ కన్నా కొన్ని వేల రెట్లు ఎక్కువ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ స్ట్రెంత్ ఒక ఎంఆర్ఐ మిషన్కు ఉంటుంది. అందుకే ఇది మన బాడీని చాలా డీటెయిల్గా చూపించగలిగే మోస్ట్ పవర్ఫుల్ డయాగ్నోస్టిక్ టూల్ ఇది. సో ఈ వీడియోలో అసలు ఎంఆర్ఐ అంటే ఏమిటి, ఆ స్కాన్ ఎలా చేస్తారు, అసలు ఎంఆర్ఐ స్కాన్ చేసే మిషన్ ఎలా పనిచేస్తుంది, అలాగే ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎంఆర్ఐ అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్. ఈ ఎంఆర్ఐ మిషన్ ఒక ట్యూబ్ షేప్లో ఉండి ఒక మనిషి సరిపడేంత పెద్దగా ఉంటుంది. దీనిలో ముఖ్యంగా మూడు భాగాలుంటాయి. ఒకటి మెయిన్ మ్యాగ్నెట్. ఇది చాలా పవర్ఫుల్ సూపర్ కండక్టింగ్ కాయిల్స్తో తయారై ఉంటుంది. ఇది చాలా ఎక్కువ మొత్తంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేస్తుంది. రెండు గ్రేడియంట్ కాయిల్స్. ఒక మిషన్లో మూడు సెట్ల చిన్న చిన్న గ్రేడియంట్ కాయిల్స్ ఉంటాయి. ఇవి కూడా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ప్రొడ్యూస్ చేస్తాయి, కానీ మెయిన్ దానికన్నా కొంచెం వీక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఇక మూడు రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్స్. ఇది రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ని ట్రాన్స్మిట్ చేస్తుంది, అలాగే రిసీవ్ చేసుకుంటుంది. ఇవి ఎలా పనిచేస్తాయనేది ముందు ముందు తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఈ ఎంఆర్ఐ స్కానర్ అనేది ఒక పెద్ద మ్యాగ్నెట్. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యొక్క స్ట్రెంత్ని టెస్లాలో కొలుస్తారు. చాలా వరకు హాస్పిటల్లో ఉపయోగించే ఎంఆర్ఐ మిషన్ల యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది వన్ పాయింట్ ఫైవ్ నుండి త్రీ టెస్లా వరకు ఉంటుంది. అదే మన భూమికి ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎంతో తెలుసా? Zero point zero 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 five tesla. అంటే ఎర్త్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కన్నా ఒక M R I machine magnetic field strength అనేది అరవై వేల రెట్లు ఎక్కువ. అయితే ఈ ఎంఆర్ఐ స్కానింగ్ అనేది ఎలా వర్క్ అవుతుందో తెలియాలంటే దానికన్నా ముందు మనం మరొక విషయం తెలుసుకోవాలి. మన మానవ శరీరంలో fifty to seventy five percent వాటరే ఉంటుంది. ఇది ఒక వ్యక్తి యొక్క age, body size, shape, muscle and ఫ్యాట్ని బట్టి మారుతుంది. ఇక్కడ వాటర్ అంటే ఓన్లీ వాటర్ అనే కాదు, ఫ్లూయిడ్స్. ఉదాహరణకి మనం తాగిన నీరు, రక్తం, చెమట, సలైవా, యూరిన్, మ్యూకస్, అరుగుదల కోసం ఉపయోగపడే జీర్ణరసాలు, ఇవన్నీ కూడా ఫ్లూయిడ్స్లోకి వస్తాయి. సో ఇప్పుడు ఈ వాటర్ మాలిక్యూల్ని తీసుకుంటే అది రెండు హైడ్రోజన్ యాటమ్స్, ఒక ఆక్సిజన్ యాటమ్తో తయారై ఉంటుంది. లివింగ్ టిష్యూస్ అంటే మన బాడీలో జీవం ఉన్న కణజాలంలో ఎక్కువ మొత్తం వాటర్ అండ్ ఫ్యాట్ మాలిక్యూల్స్తో నిండి ఉంటుంది. దీనిని బట్టి చూస్తే దాదాపు మన శరీరం అంతా కూడా ఈ హైడ్రోజన్ యాటమ్స్తో నిండి ఉంటుంది. ఈ హైడ్రోజన్ యాటమ్ మధ్యలో సింగిల్ పాజిటివ్ ఛార్జ్ ఉండే ప్రోటాన్ ఉంటుంది. ఈ ప్రోటాన్ చుట్టూ నెగిటివ్ ఛార్జ్ ఉండే ఎలక్ట్రాన్ తిరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న ప్రోటాన్కి స్పిన్ అనే క్వాంటమ్ ప్రాపర్టీ ఉంటుంది. అంటే మన భూమి ఎలా అయితే తన చుట్టూ తాను తిరుగుతుందో అలాగే ఈ ప్రోటాన్ కూడా తన చుట్టూ తాను తిరుగుతుంది. దానివల్ల ఆ ప్రోటాన్కి మ్యాగ్నెటిక్ మూమెంట్ అంటే నార్త్ అండ్ సౌత్ పోల్స్ ఏర్పడి ఆ ప్రోటాన్ చుట్టూ ఒక చిన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతుంది. అంటే ప్రతి ప్రోటాన్ కూడా ఒక చిన్న సైజ్ మ్యాగ్నెట్తో సమానం. ఇలా మన శరీరంలో కొన్ని వందల కోట్ల హైడ్రోజన్ యాటమ్స్ ఉంటాయి. కాబట్టి మన శరీరం అంతా కూడా కొన్ని కోట్ల చిన్న చిన్న మ్యాగ్నెట్స్తో నిండి ఉంటుంది. అయితే నార్మల్ కండిషన్స్లో ఈ చిన్న చిన్న మ్యాగ్నెట్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో కాకుండా ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా ర్యాండమ్గా ఒక్కొక్కటి ఒక్కొక్క పొజిషన్లో ఒక్కొక్క వైపుకి తిరిగి స్పిన్ అవుతూ ఉంటాయి. సో వీటన్నిటి నుండి వచ్చిన మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ అన్నీ ఒకదానికొకటి క్యాన్సిల్ చేసుకుంటాయి. సో ఆ మ్యాగ్నెటిజం అనేది ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అదే ఎంఆర్ఐ మిషన్లోకి వెళ్ళిన తర్వాత ఇవి ఎలా యాక్ట్ చేస్తాయని చూద్దాం. దానికన్నా ముందు ఎంఆర్ఐ స్కానింగ్ చేసే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే ఆ ఎంఆర్ఐ మెషిన్ నుండి చాలా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఆ మిషన్ ఉన్న రూమ్ అంతా కూడా మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో నిండి ఉంటుంది. సో ఆ రూమ్లోకి చిన్న మెటల్ వస్తువు కూడా వెళ్ళకూడదు. స్కాన్ చేసే ముందు బాడీ మీద ఉన్న అన్ని మెటల్ పార్ట్స్ని, ఫ్యాంట్కి ఉండే బెల్ట్, జిప్, ఉంగరాలు, కడియాలు, స్పెట్స్, కీస్ వంటివి ఏవైనా ఉంటే వాటిని తీసేస్తారు, వేరే డ్రెస్ ఇస్తారు. అలాగే కొంతమందికి బాడీ లోపల మెటల్ పార్ట్స్ ఉంటాయి. అంటే హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్న వాళ్ళలో చెస్ట్లో పేస్ మేకర్ ఉంటుంది. కొంతమందికి హార్ట్లో స్టంట్లు వేసి ఉంటారు. కొంతమందికి పంటిలో స్క్రూలు ఉంటాయి. కొంతమందికి కాళ్ళు, చేతులలో అలాగే మోకాళ్ళలో మెటల్ ఇంప్లాంటేషన్ జరిగి ఉంటాయి. అలాంటివి ఏవైనా ఉంటే ముందు డాక్టర్కి చెప్పాలి. లేకపోతే ఎంఆర్ఐ స్కానింగ్ జరిగేటప్పుడు ఆ హై మ్యాగ్నెటిక్ పవర్కి ఆ బాడీలో ఉన్న మెటల్ పార్ట్స్ డిస్టర్బ్ అవుతాయి లేదా కదిలిపోతాయి కూడా. అయితే ఈ మధ్య కాలంలో టైటానియం వంటి మ్యాగ్నెటిక్ పవర్కి రియాక్ట్ కాని వాటినే బాడీలో యూజ్ చేస్తున్నారు. కానీ కొంతమంది కాస్ట్ తక్కువగా ఉంటుందని స్టీల్ మెటల్స్ని యూజ్ చేస్తున్నారు. అలాంటి వారికి ఇబ్బంది అవ్వచ్చు. సో ముందే డాక్టర్కి చెప్పాలి. ముంబైలో ఇలాగే ఒక వ్యక్తి తెలియక మెటల్ ఆక్సిజన్ సిలిండర్తో ఎంఆర్ఐ రూమ్లోకి వెళ్ళేసరికి ఆ మ్యాగ్నెటిక్ పవర్కి చాలా వేగంగా ఆ సిలిండర్ అలాగే దానిని పట్టుకున్న ఆ వ్యక్తి కూడా బుల్లెట్ స్పీడ్తో వెళ్ళి ఆ మిషన్కి అతుక్కుపోయాడు. సో ఎంఆర్ఐ రూమ్లోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. Next MRI.